మీరు అనుసరిస్తున్నటువంటి మార్గం ఏమిటి? సెల్ఫ్లెస్నెస్సా, నిస్వార్థమైనటువంటి జీవన విధానమా, లేక ఈ లోక మర్యాదలో ఉన్నట్లుగా సెల్ఫ్ సెంటర్డ్, స్వార్థపూరితమైనటువంటి నిన్ను నువ్వు తృప్తిపరచుకునేటటువంటి జీవన విధానమా? రెండవ మాట జస్టిస్ అనగా న్యాయము. ఈ దేవుని రాజ్య విధానము it promotes justice and fairness, treating individuals justly. నీ పొరుగువాడితో, నీ సమాజంలో ఉన్న వాళ్ళతో, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో న్యాయమును జరిపించేటటువంటి ఆలోచన ఈ రాజ్య జీవన విధానపు ఆలోచన, ఈ మార్గము నేర్పించే ఆలోచన. ఈ లోక మర్యాద ఏం నేర్పిస్తుంది? నీ సొంత ఇంట్రెస్ట్, నీ సొంత నీకు కావలసిన వాటిని జరిపించుకోవటం కోసమే జస్ట్ న్యాయాన్ని ప్రభావితం చేస్తుంది. నీకు మంచి జరిగితే అదే న్యాయం అన్న ఆలోచనలో నువ్వు ఉంటావు. అది ఇన్ఈక్వాలిటీని అనగా అసమానతను పెంపొందిస్తుంది. అలాగే ఎక్స్ప్లాయిటేషన్, నీ దగ్గర పనిచేసేవాడి దగ్గర నువ్విచ్చే జీతము కంటే ఎక్కువగా పని చేయించుకుని, నువ్విచ్చే రూకల కంటే వాడిని బానిసగా చూసేటటువంటి ఆలోచన ఈ లోక మర్యాద చేస్తుంది. మన ప్రభువు అటువంటి వాడు కాదు. మన ప్రభువు సమయం, నువ్వు ఉదయం 9 నుంచి పని చేసినా, మధ్యలో 12 గంటలకు పనికొచ్చినా, ఆఖరికి 3 గంటలకు పనికొచ్చినా ఆయన సమానమైనటువంటి వేతనాలు ఇచ్చేటటువంటి దేవుని రాజ్య విలువలు కలిగినటువంటి వాడు మన ప్రభువు, మన రాజు. ఆ రాజు బిడ్డలం. మన జీవన విధానంలో మన పొరుగువాడి పట్ల మనం చూపిస్తున్నటువంటి ప్రేమ, మన సమాజంలో మనం కనబరుస్తున్నటువంటి న్యాయము ఎలా ఉంది అని మనం సరిచూసుకోవటం కోసం ఈరోజు ఉదయం మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మూడవదిగా కనికరము, ఎంకరేజింగ్ ఫర్గివ్నెస్, ఒకరినొకరు క్షమించుకునేటటువంటి అలవాటు. అలాగే కంపాషన్, అవతలి వారిని చూసినప్పుడు హృదయం కరిగిపోయేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా, లేకపోతే నాకు ఎందుకులే అని దాటిపోయే మత ప్రాతినిధ్యంలో బ్రతుకుతున్నావా అన్నది ప్రశ్న. కరిగిపోయే హృదయం గనక నీ జీవితంలో ఉంటే నువ్వు దేవుని రాజ్య నివాసివి. కరిగిపోయే హృదయం కాక కఠినమైన హృదయం నువ్వు కలిగి ఉంటే నువ్వు దేవుని రాజ్య నివాసములో లేదా దేవుని రాజ్యంలో ఉన్నాను అని భ్రమపడుతున్నావు. ఇంకా నీ హృదయములో నీతి సూర్యుడు బహుశా ఉదయించలేదేమో.
కేవలం మత ప్రాతిపదికన ఈ యేసు మతం స్వీకరించావేమో అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభు దగ్గరికి ఒకసారి వచ్చి అడిగినప్పుడు వారి ఫలములను బట్టి మీరు వారు తెలుసుకొందురు అని ప్రభు అన్నాడు. మేము ఎలా, how do we know that somebody belongs to you or somebody doesn't belong to you? నీకు చెందినవారు నీకు చెందని వారు అని తెలుసుకోవటం ఎలా అనంటే వారి ఫలములను బట్టి మీరు వారిని తెలుసుకుంటారు అని చెప్పాడు. మొదటగా, how do you love your people? నీవు నీ పొరుగువాణ్ణి, నీ సాటి మనిషిని ప్రేమించే పద్ధతి నువ్వు ఆయన వాడివా కాదా అని చెబుతుంది. నువ్వు సాటి మనిషి పైన చూపించేటటువంటి కనికరం నువ్వు ఆయన వాడివా కాదా అని చెప్తుంది. నువ్వు ఈ సమాజములో జరిగించాలనుకుంటున్నటువంటి న్యాయం నువ్వు ఆయన వాడివా కాదా అని చెబుతుంది. కంపాషన్, కనికరము, హ్యూమిలిటీ చాలా ప్రాధాన్యమైనటువంటి, చాలా ముఖ్యమైనటువంటి క్యారెక్టర్. హ్యూమిలిటీ, నీ తగ్గింపు. గర్వముతో కూడి చాలా ఉబ్బిపోయి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, చాలా హెచ్చుగా తమను తాము ప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు. అది గొప్పతనం అనుకుంటారు, గొప్పతనం అనుకుంటారు. క్రైస్తవ సమాజములో మనల్ని మనం హెచ్చించుకునే తావు లేనే లేదు. యెహోవా ముఖకాంతి మన మీద పడితే మనం ఎంత పాపులమో ముందు అర్థమవుతుంది. త్రొవ్వుతున్న కొలది పెరుగు తరగదున పాపరాశి, ఇవ్వీధముగా చెడిపోతిని అని పాట రాశాడు. యెహోవా ముఖకాంతిలో బ్రతకటం అనంటే, క్రీస్తును పోలిన సువార్త మన హృదయాలలో వెలగటం అనంటే, మన హృదయం ఎంత పాపముతో నిండి ఉందో తేరి చూడగలగటం, స్పష్టంగా దాన్ని గ్రహించగలగటం. అలా కనిపించినప్పుడు సాటి మనిషి కంటే నిన్ను నువ్వు హెచ్చించుకోవటం చాలా కష్టం. సాటి మనిషిలో సాటి మనిషికున్న సుగుణాలనే నువ్వు చూసే ప్రయత్నం చేస్తావు. ఈరోజు ఉదయం ఇంకొక పిలుపును నేను ఇస్తున్నాను. మీరెవరితో అయినా మాట్లాడినప్పుడు, మీరెవరితో అయినా కలిసినప్పుడు, మీరెవరితో అయినా సంభాషిస్తున్నప్పుడు వారు వారి గురించినటువంటి మాట ఒకటి చెబితే దానికి 10 రెట్లు మీ గురించి మీరు చెప్పుకుంటున్నారు అని అంటే మీరు బహుశా ఇంకా ఈ రాజును ఎరగలేదు. మీరు బహుశా ఇంకా ఈ రాజుతో చేయి కలపలేదు. మీరు బహుశా ఇంకా ఈ రాజుతో అలీజెన్స్లోనికి రాలేదు. మతంలోనికి వచ్చారు. అది ఈ లోక మర్యాద చొప్పున ఉండే మతం, దాని వలన లాభం లేదు. ట్రూ హ్యూమిలిటీ, నిజంగా తగ్గింపు, నిజమైన తగ్గింపుతో జీవించేటటువంటి జీవన విధానం. అది బట్టల ద్వారా రాదు.
చాలామంది ఇలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు, నేను కేవలం తెల్లబట్టలే వేసుకుంటాను బ్రదర్, రక్షింపబడినది మొదలుకొని ఇప్పటి వరకు వేరే రంగు వేసుకోలేదు. ఆ తెల్లబట్టలలో గర్విస్తున్నాం, అది తగ్గింపు కాదు. మా సంఘములో అసలు మేము ఎంత నిష్టగా ఉంటామంటే ప్రతి శుక్రవారం మేము అసలు భోజనం అలా ముట్టుకొని కూడా ముట్టుకోం బ్రదర్. భోజనం ముట్టుకోకపోవటంలో నువ్వు గర్విస్తూ ఉంటే, అది నీకు తగ్గింపు కాకుండా హెచ్చు నేర్పుతూ ఉంటే, బహుశా నీకు ఇంకా ఈ రాజును గురించినటువంటి క్వాలిటీస్ అర్థమవ్వలేదు. దేవుని ముఖకాంతి మీ మీద ఇంకా పడాల్సినంత, చూపించాల్సినంత, వెలగాల్సినంత వెలుగులో నువ్వు ఇంకా రాలేదేమో. మరొక మాట ఫర్గివ్నెస్. మనం చేసేటటువంటి ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అనే ప్రార్థనలో నా పొరుగువాడి అపరాధములు నేను క్షమించిన ప్రకారము నా అపరాధాన్ని నువ్వు క్షమించు అని పిలిచేటటువంటి పిలుపు, అలా చేసిన ప్రార్థన మనదే. These are all basics, right? ఇవన్నీ కూడా క్రైస్తవ జీవన విధానానికి, లేకపోతే దేవుని రాజ్యపరమైనటువంటి జీవన విధానానికి, ఈ మార్గానికి కనిపించే ఫలములు. క్షమాపణ. ఈరోజు ఉదయం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, మీరు కానుక వేయటానికి ముందు, ఒకవేళ ఈరోజు బల్ల ఇస్తే బల్లలో పాల్గొనటానికి ముందు, సమాజంలో, సంఘములో ఇంకా నీ మనసులో చేదు ఉంచుకొని ఎవరి గురించైనా ఉంటే, నీ సహోదరుడు, ముఖ్యంగా సమాజంలో మన క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి నీ సహోదరి, నీ సహోదరుడు, నీ స్నేహితుడు, మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి, మీ అక్క, మీ తమ్ముడు, ఇంకా ఎవరైనా నీ హృదయంలో అటువంటి చేదు భావన, ఇంకా క్షమించలేనటువంటి హృదయం గనక మీకు ఉంటే ఈరోజు ఉదయం ఒక్కసారి దాని గురించి ఆలోచించండి. What if the Lord takes the same stand? మీకు ప్రతిగా, మీకు వ్యతిరేకంగా ప్రభువు అదే పద్ధతిని పాటిస్తే మన బ్రతుకులు ఏమవుతాయి అని ఒక్కసారి ఆలోచించండి. Forgiveness is the center of this kingdom. ఈ రాజ్యానికి ఉన్నటువంటి కేంద్రం క్షమాపణ. నన్ను క్షమించండి అని అడగటానికి నీకు మనసు రాలేదు అని అంటే, నన్ను క్షమించండి, నేను తప్పు అని ఒప్పుకునే, ఒకవేళ నీవు తప్పు చేయకపోయినప్పటికీ నన్ను క్షమించు అని అడిగేంత దీన మనస్సు నీలో లేకపోతే, నా వయస్సెంత, నేనెంత, నా పదవేంటి, నేనేంటి, నా అంతస్తేంటి, నువ్వేంటి, నా సంపాదనేంటి, నువ్వేంటి, నా హోదా ఏంటి, నువ్వేంటి, నేను క్షమించమని అడగటమా అని గనక ఇలాంటి ఆలోచనలు నీలో ఉంటే నువ్వు ఇంకా ఈ రాజును కలుసుకోలేదు, నువ్వు ఇంకా ఈ రాజు యొక్క రాజ్యంలో భాగం కాదు. Let me very clearly state this to you. నన్ను క్షమించు అని అడగటానికి దమ్ము కావాలి. నీకంటే చిన్నవాడితో, నీకంటే తక్కువ అనుభవం ఉన్నవాడితో, నీకంటే పెద్దగా చదువుకోని వాడితో, నీకంటే పెద్దగా ఉన్నత స్థాయి లేని వారితో సైతం నిన్ను నువ్వు తగ్గించుకొని I'm sorry brother, I'm sorry sister అని చెప్పలేకపోతే, అటువంటి హృదయం నీకు లేకపోతే, the Lord today or the Lord this morning is asking you to practice it. పునరుత్థానము కలిగిన సమాజానికి ఉండాల్సినటువంటి క్వాలిటీ క్షమాపణ అడగటం, అలాగే క్షమించటం. క్యారిటన్ బూ గారు ఒకసారి ఇలా అన్నారు, నేను నన్ను నా సమాజాన్ని ఏ జర్మన్ సమాజం అయితే యూదురాలు క్యాంప్స్లో వేసి జుట్టు పీకి గ్యాస్ వదిలి మరీ మమ్మల్ని చంపారో, అటువంటి సమాజానికి చెందినటువంటి ఒక వ్యక్తి మా నాన్నగారిని, మా ఇంట్లో ఉన్న వాళ్ళను ఒకరి తర్వాత ఒకరిని నా కళ్ళ ముందే ఎవరైతే చంపారో అతనొచ్చి ఒకరోజు I'm sorry అని చెప్పాడు. కానీ నేను ఆయన్ని క్షమించలేకపోయాను. నా కళ్ళ ముందే మా ఇంటి వాళ్లను అలా చిత్రహింసలతో చంపినటువంటి, అలా చంపటం దేవునికి నేను చేస్తున్న పరిచర్య అని భావించాడు. సమాజానికి లేకపోతే మానవతకు నేను చేస్తున్న గొప్ప గొప్ప సేవ ఇది అని భావించాడు. కానీ తెలుసుకున్న తర్వాత వచ్చి నన్ను క్షమించు అని అడిగితే ఆమె క్షమించలేకపోయింది. ఒకసారి టీవీ ఇంటర్వ్యూలో ఆమె కూర్చుని మాట్లాడుతూ అంది, ఆయనను నేను క్షమించనన్ని రోజులు నిజానికి బందీలో ఉన్నది ఆయన కాదు, నేనే, చెరసాలలో ఉన్నది నేనే అని చెప్పింది. నేను ఏ రోజైతే ఆయనను మనస్ఫూర్తిగా క్షమించానో ఆ రోజు నేను విడుదల పొందాను అని చెప్పింది. నువ్వు క్షమించలేకపోతే నిజానికి చెరసాలలో ఉన్నది నువ్వు క్షమించలేని వాడు కాదు, క్షమించలేని నీ హృదయమే. మన హృదయములో సువార్త అనేటటువంటి ఈ మర్మము యొక్క వెలుగు గనక వెలిగితే క్షమాపణ అన్నది దొర్లాలి, క్షమాపణ అన్నది పొర్లి పారాలి, క్షమాపణ అన్నది మనల్ని ముంచెత్తాలి. ప్రార్థన చేద్దాం. కృపగలిగిన తండ్రి, నీ సన్నిధి కాంతి, నీ ముఖ కాంతి మా వైపుకు, మా జీవితాలలో, నీ సువార్త కాంతి మా హృదయాలలో ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాం. చాలాసార్లు ప్రభువా, సెల్ఫ్ సెంటర్డ్నెస్, కేవలము స్వార్థముతో మేము మా జీవితాలను జీవిస్తూ ఉంటాం. కానీ నీ రాజ్యము మాకు ఏం కావాలి అని వెతుక్కోవటం కాదు, కానీ అవన్నీ తండ్రి అయిన దేవునికి తెలుసు. కానీ నీ రాజ్యమును వెతికితే, నీ నీతిని వెతికితే, నీ ముఖకాంతిలో జీవించాలన్న కోరిక బలంగా కలిగితే, ప్రేమ, కనికరము, న్యాయము, తగ్గింపు, పరులను ఆశీర్వదించటం, పొరుగువాడిని ఆశీర్వదించటం, ధారాళముగా ఇవ్వటం వంటి అనేకమైన సుగుణాలు, నీ రాజ్య సుగుణాలు, వాటిని పాటించటానికి, ఆ మార్గములలో నడవటానికి, మా సొంత మార్గములు ఈ లోక మర్యాదకు సంబంధించిన మార్గములలో బ్రతకకుండా యెహోవాకు సంబంధించిన మార్గములలో బ్రతకటానికి ఈ ఉదయకాలం మీ ముఖకాంతి మాపై ప్రకాశించునుగాక, నీ సన్నిధి కాంతి మాపై ఉదయించునుగాక, మేము దీపపు స్తంభముల వలె జీవించుదుముగాక. మీరు మమ్మను అలాగూ ఆశీర్వదించమని చిన్ని ప్రార్థన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.